స్వామి మహిమగల పాదరక్షలు. ఇవి వేసుకుంటే కాశీకి క్షణంలో వెళ్ళి రావచ్చు. పూర్వం నందన చక్రవర్తి నందనవరాన్ని పాలించేవాడు. తన తపస్సుతో ఆయన దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకున్నాడు. రాజు కోరిక ఏంటంటే ప్రతిరోజు కాశీకి వెళ్లి గంగలో స్నానం చేసి విశాలాక్షిదేవిని పూజించడం. అందుకే దత్తాత్రేయ స్వామి ఆయనకు మహిమగల పాదరక్షలు ఇచ్చారు. ఆ పాదరక్షలతో రాజు ప్రతిరోజు కాశీకి వెళ్లి తిరిగి తన రాజ్యానికి వచ్చేవాడు. ఒకరోజు రాణి కూడా రాజుతో కలిసి కాశీకి వెళ్ళింది. కానీ తిరిగి వస్తుండగా రాణి అపవిత్రంగా ఉన్నందువల్ల పాదరక్షలు పనిచేయలేదు. అప్పుడు కాశీలోని బ్రాహ్మణులు రాణిని శుద్ధి చేసి వారిని తిరిగి పంపించారు. కొంతకాలానికి కాశీలో తీవ్రమైన కరువు వచ్చింది. ఆ కష్ట సమయంలో బ్రాహ్మణులు సహాయం కోసం నందనరాజును ఆశ్రయించారు. కానీ రాజు వారిని గుర్తించనట్లుగా నటించాడు. అప్పుడు బ్రాహ్మణులు తమ శక్తులతో విశాలాక్షిదేవిని సాక్షిగా తీసుకొచ్చారు. విశాలాక్షిదేవిని దర్శించగానే, తల్లి నన్ను క్షమించు తల్లి, నువ్వు నా రాజ్యానికి రావాలని ఇలా చేశాను, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఆ రాజ్యంలోనే కొలువయ్యి నా ప్రజలను కాపాడు తల్లి అని రాజు వేడుకుంటాడు. రాజు కోరికను గౌరవించి విశాలాక్షిదేవి అక్కడే శాశ్వతంగా నిలిచిపోయి చౌడేశ్వరి దేవిగా వెలిచింది. అదే నందవరంలోని ప్రసిద్ధ చౌడేశ్వరి దేవాలయంగా ఏర్పడింది.